జిల్లా ప్రజలకు అందరికీ కూడా నమస్కారం. మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఆదేశానుసారం నిన్నటి నుంచి మనకి భారీ నుంచి అతి భారీ వర్షాలు పడతా ఉన్నాయి. మరి ఒకవేళ వర్షాలు ఎక్కువ పడ్డట్టయితే కూడా కొన్ని ప్లేస్లో ఒకవేళ పాత బిల్డింగ్లు ఏమైనా ఉంటే కూడా అవి మనకి కూలిపోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి అన్నీ మన జిల్లా వ్యాప్తంగా ఉన్న అన్ని రెసిడెన్షియల్ స్కూల్స్, గురుకులాలు, మళ్ళీ తర్వాత హాస్టల్స్, కేజీబీవీలు, ఇవన్నీ కూడా రెసిడెన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ అన్నీ కూడా మొత్తము ప్రభుత్వం ఇంజనీరింగ్ వింగ్స్తోని సో అన్నీ కూడా ఇన్స్పెక్షన్ చేయమని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మరి దానికి అనుగుణంగా నిన్నటి నుంచి కూడా మన జిల్లా వ్యాప్తంగా ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్స్, సో పిఆర్ కానివ్వండి, ఇరిగేషన్ కానివ్వండి, ఈడబ్ల్యూఐడిసి వాళ్ళు, సో అన్నీ కూడా బిల్డింగ్స్ ఇన్స్పెక్షన్ చేస్తూ ఉన్నారు. ఎక్కడనైనా మనకి పడిపోయేటటువంటి బిల్డింగ్స్ ఏమైనా ఉంటే సో వాటిని డెమాలిషన్కి రెడీగా ఉన్న బిల్డింగ్స్ని వాటిని డెమాలిష్ చేసేయడము. మళ్ళీ అదేవిధంగా ఏదన్నా మీడియం సైజ్ బిల్డింగ్స్ రీసెంట్గా కట్టినవి ఏమన్నా దాంట్లో ఒకటి రెండు రూమ్లు బాగాలేకపోతే అన్నట్టయితే వాటికి రిపేర్స్ చేపించడము, సో రినోవేషన్ చేపించడము. అదేవిధంగా ఏమైనా టాయిలెట్స్ కూడా పడిపోయే సిచ్యువేషన్లో బాగాలేకపోతే వాటికి రిపేర్స్ ఏమైనా ఉంటే అవి కూడా చేపించడము. సో ఎక్కడైనా విద్యార్థులకు అపాయంగా ఉన్నట్టయితే వాళ్ళని సేఫ్ ఇన్స్టిట్యూట్కి తరలించడం. సో ఇటువంటి కార్యక్రమాలు అన్నీ కూడా చేపడతా ఉన్నాం. మరి మళ్ళీ ఆల్రెడీ పాత బిల్డింగ్ ఒకటి ఉంది, బట్ అది ప్రస్తుతానికైతే వాళ్ళు యూజ్ చేస్తలేరు. సో ఆల్రెడీ కొత్త బిల్డింగ్లకి షిఫ్ట్ అయిపోయినారు. ఆ పాత బిల్డింగ్ కూడా దేనికి పనికి రాకుండా ఉంది కాబట్టి తొందరలోనే మరి దాన్ని కూడా డెమాలిషన్ చేసి తీసేయడం జరుగుతుంది. మళ్ళీ ఏమైనా అడిషనల్ రూమ్స్ అవి ఏమైనా కావాలంటే కూడా ప్రభుత్వానికి నివేదిక పంపించడం జరుగుతుంది. సో దానికి అనుగుణంగా తదితర చర్య కూడా తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మనకి మెన్యూ మీద, సో ఈ వర్షాకాలం కాబట్టి వేడివేడి భోజనం అందరు కూడా పెట్టాల్సిన అవసరం ఉంది. మరి ఇప్పుడు ఇక్కడ భోజనం పరిశీలిస్తే కూడా మంచిగా మెన్యూ ప్రకారంగా వేడివేడి అన్నము, కూరలు అన్నీ కూడా ఆల్రెడీ తయారు చేయడం జరిగింది. సో ఇదే విధంగా అన్ని రెసిడెన్షియల్ ఇన్స్టిట్యూషన్స్లో కూడా మెన్యూ ప్రకారంగా భోజనము పెట్టడం జరుగుతూ ఉంది. మరి దాన్ని కూడా మండల్ స్పెషల్ ఆఫీసర్స్ ర్యాండమ్గా సర్ప్రైజ్ విజిట్స్ చేసి కూడా అవన్నీ కూడా వాళ్ళు చెక్ చేస్తూ ఉన్నారు. సో విద్యార్థులకి నాణ్యమైన భోజనము, నాణ్యమైన వసతి, నాణ్యమైన చదువు, సో ఈ మూడు ప్రామాణికంగా కూడా రాష్ట్ర ప్రభుత్వం అందించాలనేసి కూడా అందరు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. దానికి తగ్గట్టుగానే మరి జిల్లా యంత్రాంగము అన్ని రెసిడెన్షియల్ ఇన్స్టిట్యూషన్స్, స్కూల్స్, కాలేజెస్లో కూడా ఇవన్నీ కూడా మనం చర్యలు తీసుకోవడం అనేది జరుగుతుంది. Thank you.
Accommodation సరిపోతుంది sir.
ఎంతమంది strength?
Total one ninety eight students sir. Toilets కూడా ఉన్నాయి సార్.
లంచ్ నడుస్తుందా? ఇక్కడనేనా కిచెన్ షెడ్? ఇక్కడనేనా?
సార్.
అదే అక్కడ డైనింగ్ హాల్ అక్కడ.
జీసీసీ సప్లై ఉంటుంది సార్ గిరిజన కోఆపరేటివ్.
ఇది కూడా జీసీసీ నుంచి.
అవును సార్. అది కూడా చేసి.
Fifty years.
కూడా వేస్తారు వెజిటేబుల్స్
ఎస్కలేటర్ వర్కర్స్
ఎన్ని రోజులు స్ట్రైక్ వాళ్ళు?
ఈరోజు ఈరోజు చేస్తాను.
ఇది రైసా?
అవును సార్.
రైస్ బాగానే ఉందా?
బాగానే ఉంది సార్.
గడ్డలు గడ్డలు ముద్దలాగా అయిపోయింది.
లేదు లేదు సార్.